దేవుని ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునగాక. దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారు? ఉదయం లేవంగానే ఎంతమంది ప్రభుత్వ సమయాన్ని గడిపారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సహవాసం చేశారా? ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు ఎన్ని పనులు మీ జీవితంలో ఉన్నప్పటికీ మీరు దేవునితో సమయం గడపండి. మనం దేవునితో సమయాన్ని గడిపినప్పుడు ఆయన మనలను ఆశీర్వదిస్తాడు, మన పరిస్థితులను మారుస్తాడు. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవు, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. 136వ సంకీర్తన 25వ చరణమును చదువుకుందాం. సమస్త జీవులకును ఆయన ఆహారమిచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరముండును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి జీవికి కూడా ఆయన ఆహారము ఇస్తున్నటువంటి దేవుడుగా, అనగా ప్రతి అవసరతలు తీరుస్తున్నటువంటి దేవుడుగా, మన అక్కర్లలో మనకు సహాయం చేస్తున్నటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు మన అవసరతలు తీర్చే దేవుడు, మన యొక్క ప్రతి విధమైనటువంటి సమస్యను తీర్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, సమస్త జీవులకును ఆయన ఆహారం ఇస్తూ ఉన్నాడు. ఎవ్వరూ కూడా ఆకలితో ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఎవ్వరూ కూడా ఈ దుఃఖములో సమస్యల్లో ఉండడం దేవునికి ఇష్టం కాదు. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు నీ అవసరత తీర్చాలని, ఈరోజు నీ కష్టం నుండి, నీ సమస్య నుండి తప్పించి నీకు ఒక సమాధానము, సంతోషము అనుగ్రహించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. సారేపత్ విధవరాలి జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు. ఆమె ఆకలితో ఉన్నప్పుడు, ఆమె కష్టములో ఉన్నప్పుడు, కొంచెము పిండి కొంచెము నూనె ఉండి ఆఖరి అప్పము చేసుకొని తిని చనిపోదాం అనుకున్నటువంటి సమయంలో దేవాది దేవుడు ఆమె జీవితంలో అద్భుతం చేసి ఆ కరువు కాలంలో దేవుడు ఆమెను పోషించారు. దేశమంతా కరువు ఉంది, ఆమె ఇంట్లో సమృద్ధి ఉంది. దేవుని స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో లోకంలో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉండవచ్చు. కానీ ప్రభువును నమ్ముకుంటే మనకు సమృద్ధి. ప్రభు మీద ఆధారపడితే ఖచ్చితంగా మన అవసరతలు తీరుస్తాడు, స్వస్థపరుస్తాడు, సమాధానం ఇస్తాడు. ప్రతి సమస్యలో కూడా మన చేయి పట్టుకుని నడిపించే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ప్రభు దగ్గరకు రండి, ప్రభు దగ్గర మీ కష్టాన్ని చెప్పుకోండి. ప్రతి విషయాలలో ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు ఆయన మనకు సహాయము చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము దయచేసి ప్రతి అవసరతలు తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చి గొప్ప సమాధానము, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.